ఓం శ్రీ సాయిరామ్. మహాభారతమైనటువంటి కురుక్షేత్రం యొక్క పుణ్యస్థలమైనటువంటిది ఇది. దీని యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. సాయిరామ్. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రము. పంజాబ్ రాష్ట్రమున అంబాలా అను పట్టణమునకు దక్షిణముగా, ఢిల్లీ పట్టణమునకు ఉత్తరముగాను ఇది వెలయుచున్నది. మహాభారత మందలి వనపర్వమును కూడా ఎనభై మూడు అధ్యాయంలో, మనకు శల్యపర్వమున యాభై మూడవ అధ్యాయంలో కూడా ఈ కురుక్షేత్రం యొక్క మహిమను గురించి లెస్సగా తెలుపబడి ఉన్నది. పూర్వము బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అగ్ని మునవారు అక్కడ తపము చేపి ఉండిరి. కౌరవులకు పాండవులకు మూలపురుషుడైనటువంటి కురుమహారాజు కూడా ఆ స్థలము యొక్క ఆ స్థలములో పెక్కు ధర్మములు ఆచరించి ఉండెను. ఒకానొక సమయం నా కురు భూపాలుడు ఆ ప్రదేశం దుండచే దానికి కురుక్షేత్రమని పేరు వచ్చినది. ఆ క్షేత్రమునందు ఎవరు తపస్సు చేదురు లేక మృతి నొందుదురో వారు ఉత్తమలోకులకు జనుదురని ఇంద్రుడు కురువునకు వరమిచ్చెను. పూర్వము పరశురాముడు కూడా అక్కడనే పితృదర్పణం గావించి ఉండెను. ఎందరో మహనీయులు ఆ స్థలమున పెక్కు ధర్మకార్యములు ఆచరించి ఉండరి. కాబట్టి ఇది ధర్మక్షేత్రమని కూడా చెప్పబడినది. ఇది కురుక్షేత్రం యొక్క స్థల పురాణము. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.